నమస్తే, నేను మీ క్రాంతి. ఇవాళ మనతోటి సీనియర్ advocate rapolu bhaskar గారు ఉన్నారు. మరి rapolu bhaskar గారిని ఇంటర్వ్యూ చేయడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలు ఏంటో కూడా మీకు కూడా తెలుసు. మరి ఆ కారణాలలో నిజాలు ఎంత, అబద్ధాలు ఎంత, అసలు నిజాలే ఉన్నాయా లేకపోతే అన్ని అబద్ధాలు ఉన్నాయా అనే అంశాలను మరి సార్ గారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా welcome చేద్దాం. సార్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం. బాగున్నాను.
మీ బిజీ స్కెడ్యూల్లో కూడా టైం ఇచ్చినందుకు thank you. And మీరు డైరెక్ట్ నేను క్వశ్చన్లోకి వెళ్తున్నా, mahender reddy గారిని అపోజ్ చేయడానికి కారణాలు ఏంటి?
ఆయన ఎక్స్ డీజీపీ గారు చాలా స్టేజీలలో పనిచేశారు. కమిషనర్, ఎస్పీ స్టేజీలలో, ఎస్పీ, కమిషనర్ ఆఫ్ పోలీసు, తర్వాత డీజీపీగా రకరకాల హోదాలలో పనిచేశారు. హోదాలలో పనిచేసినటువంటి వారు వారి యొక్క పదవుల్ని, వారి యొక్క వారి యొక్క పరపతిని ఉపయోగించి అనేక రకాల సెటిల్మెంట్లు, ముఖ్యంగా చనిపోయినటువంటి గ్యాంగ్స్టర్ నయీం తోటి రకరకాల పనులు చేయించడం అనేది జరిగింది. దాంట్లో భాగంగానే సెటిల్మెంట్లు, ఆస్తులకు మించినటువంటి ఆ ఆదాయాన్ని మించినటువంటి అక్రమ ఆస్తులు, వీటన్నిటి మీద మేము ఒకటి కంప్లైంట్ పెట్టినాం గౌరవ ముఖ్యమంత్రి గారికి, commissioner, director general of police, anti corruption bureau, తర్వాత గవర్నర్ స్టేట్ ఆఫ్ తెలంగాణ, వీళ్ళందరూ కూడా ఒక కంప్లైంట్ పెట్టినాం. వారి మీద విపరీతమైనటువంటి వారి కుటుంబ సభ్యుల మీద, వారి బినామీలకు సంబంధించినటువంటి వ్యక్తుల మీద కొన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నాయి. అవన్నీ కూడా ఆధారాలు తీసుకున్నాం, డాక్యుమెంట్ల నెంబర్లు, తర్వాత సర్వే నెంబర్లు, ఏ ఏ ఊర్లు ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఎంత ఉన్నాయి అనేటటువంటి ఆధారాలతో పాటు మొత్తం తీసుకున్నాకనే కంప్లైంట్ పెట్టినాం.
ఓకే. అంటే మీరు అంటే ఒక రకంగా టార్గెట్ చేస్తూ mahender reddy గారిని అంటున్నారు. చైర్మన్ బాధ్యతలు వచ్చిన తర్వాత, రాకముందు వరకు కూడా మీరు ఏం ఎక్కడ కూడా ఇటువంటి వార్తలు వినిపించలేదు. ఇప్పుడే వినిపించడానికి కారణాలు ఏంటి?
మీకు ఒక విషయం తెలుసా? గవర్నమెంట్ ఆన్లైన్ ఎగ్జిట్ పోల్ పెట్టింది. ఎవరైతే బాగుంటుంది అనేటటువంటి ninety percentage of the un unemployed youth Telangana ప్రజలు ఆయనకు సపోర్ట్ చేయలేదు. చైర్మన్గా, టీఎస్పీఎస్సీ చైర్మన్గా వారు పనికిరారు, వారికి ఆ రకమైనటువంటి ఒక డీజీపీగా ఉండి అనేక రకాల ఆరోపణలు ఎదుర్కొన్నాడు, రకరకాల ఇబ్బందులు పెట్టిండ్రు, ఆయన is not fit fit person అని ఎగ్జిట్ పోల్లో క్లియర్గా అందరు చెప్పారు. తెలంగాణ సమాజం అంతా చెప్పింది. ఆయన వద్దు అనేటువంటిది ninety percentage of the public అందరు కూడా చెప్పిండ్రు.
ఇప్పుడు పబ్లిక్ వద్దన్నారు, విద్యార్థులు వద్దన్నారు, మీ అట్లాంటి ఇంటలెక్చువల్స్ వద్దన్నారు, అడ్వకేట్స్ వద్దన్నారు. అయినా కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయననే అపాయింట్ చేయడానికి కారణం ఏమై ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
వేరే మరి గవర్నమెంట్ ఏ యాంగిల్ తీసుకుంది అనేది మరి వారు చెప్పాలి, మనకు తెలియదు.
అంటే మీకున్న ప్రకారం మీరు ఏమై ఉండొచ్చు అని అనుకుంటున్నారు?
ఇంతెందుకు, ముఖ్యమంత్రి గారు కూడా వీరి బాధితుడే. ఇప్పుడు గతంలో గతంలో ముఖ్యమంత్రి గారు విపరీతంగా ఈ డీజీపీ మీద విపరీతమైనటువంటి కంప్లైంట్లు పెట్టిండు, ప్రెస్ మీట్లలో గొడవలు పెట్టిండు.
గతంలో ప్రెస్ మీట్లలో కూడా తిట్టినటువంటి సందర్భాలు చూసాం. అవును అవును
ఆయన ఒక పోలీస్ ఆఫీసర్ కాదు, ఒక పార్టీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్తలాగా పనిచేస్తుండు, నాయకుడిలాగా పనిచేస్తుండు. అక్రమంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద కేసులు పెడుతుండ్రు, పీడీ యాక్ట్లు పెట్టించారు, పీడీ యాక్ట్లు పెట్టించారు, జైలుకు పంపారు, రేప్ కేసులు పెట్టిర్రు, మర్డర్ కేసులు పెట్టిర్రు.
అవును అవును
ఎక్కడో మర్డర్ అయితే కాంగ్రెస్ కార్యకర్తలు ఇరికిచ్చిండ్రు, ఎక్కడో అన్యాయంగా కొంతమంది మహిళలతోటి రేప్ కేసులు పెట్టించారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద. ముఖ్యమంత్రి గారి ఇంటి మీద అతి దారుణంగా దాడులు చేసి మెయిన్ డోర్ డోర్లు బలగొట్టి ఇంట్లోకి పోయి అక్రమంగా అరెస్ట్ చేసారు. ఈ ఏం తప్పు చేసిండని రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు? సేమ్ ఏ రకమైనటువంటి కుట్ర పాలు పాలు పాల్పడ్డరు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద ఏ రకమైనటువంటి కుట్రలు పాల్పడ్డాడు, అంతకంటే ఎక్కువ దారుణమైనటువంటి కుట్రలు, అంతకంటే ఎక్కువ దారుణమైనటువంటి సంఘ వ్యతిరేకమైనటువంటి వ్యక్తులతోటి కుమ్మక్కై రకరకాలుగా అనేక మందిని కేసులు పెట్టడం, అమాయకుల్ని జైలు పంపిండు.
ఓకే.
ఎస్సీ ఎస్టీ బీసీ లాంటి అనేక మైనార్టీలకు సంబంధించినటువంటి పోలీస్ ఆఫీసర్ని కొన్ని వందల మందిని సస్పెండ్ చేశాడు. ఈయన కడ్డొచ్చేటటువంటి ప్రతి పెద్ద పెద్ద ఆఫీసర్ల మీద దాడులు చేయించిండు. ఆయనకు ఆయన ఎవరిని చూసుకోవడం అనేది కాదు, వారే ఒక ఒక పెద్ద శక్తిగా ఉండాలనేది వారి ఆలోచన. అందరినీ వాడుకుండ్రు, తెలుగుదేశం నాయకులను వాడుకుండ్రు, టీఆర్ఎస్ నాయకులను వాడుకుండ్రు, బీఆర్ఎస్ నాయకులను వాడుకుండ్రు, పెద్ద పెద్ద మంత్రుల్ని ముఖ్యమంత్రులను వాడుకుండ్రు.
రాపు
ఆయనకు వ్యతిరేకమైనటువంటి ఆఫీసర్లు నిజంగా నిలబడి పనిచేయగలిగేటటువంటి ఆఫీసర్లని ఎట్లా తప్పించాలో ఒక పథకం ప్రకారం తప్పించిండు, పక్కకు పెట్టించిండు, లూప్ లైన్లు పెట్టిండు. తర్వాత ఇప్పుడు వచ్చినాక తిరిగి కాంగ్రెస్ పార్టీని కూడా ఎట్లా వాడుకోవాలనేటటువంటి పనిలో భాగంగా అన్నీ చేయాల్సిన పనులన్నీ చేసి ఒక ప్లాన్ పథకంగా ప్రకారంగా ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులను కాపాడుకోవడం కోసం మళ్ళొక రాజ్యాంగపరమైనటువంటి పదవులు ఉండాలని వీడి దాకా వచ్చింది. తెలంగాణలో అసెంబ్లీ ఎలక్షన్లు ప్రకటించారు, ఎక్కువ సీట్లు కాంగ్రెస్కి వచ్చినాయి. అవునన్నా కాదన్నా ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు కాబోతుండ్రు. ఇట్లాంటి పరిస్థితుల్లో గ్రహించి ఆటోమేటిక్ స్మెల్ వచ్చేసింది, కామన్ పీపుల్కే తెలిసింది.
గ్రహించింది.
వారికి తెలియకపోవడం ఏంది, ఫ్లోర్ లీడరు పీసీసీ లీడర్ ఆయనే ఉండ్రు కాబట్టి ఏంటంటే మక్క ఆయన ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి పోయిండు కలిసిండు కావాలని చెప్పేసి ఆయన సస్పెండ్ చేయించుకోండు. ఒక ఒక T S Telangana public service commission లాంటి ఒక పెద్ద సంస్థకి ఒక చైర్మన్ కావాలంటే ఒక ఇంటెలిజెంట్ కావాలి. విద్యార్థులకు సంబంధించినటువంటి, నిరుద్యోగులకు సంబంధించినటువంటి అనేక వాళ్ళ సమస్యలు ఏందో మొత్తం తెలియాలి.
సాధక బాధ అవును.
ఒక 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 క్వశ్చన్ పేపర్ తయారు చేయాలి.
ఉమ్.
dgp mahender reddy గారు తయారు చేస్తారా?
ఉమ్.
వారికి ఏమనుభవం ఉంది?
ఉమ్.
వారు ఏమన్నా పెద్ద పెద్ద క్వాలిఫికేషన్ ఉన్నటువంటి చదువులు చదివిరా?
ఉమ్.
లేదు కదా. కాబట్టి ఒక ఒక పెద్ద ఒక క్వశ్చన్ పేపర్ తయారు చేయాలి. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రశ్న పేపర్లు తయారు చేయలేక లీకుల పేరుతోటి, రకరకాల తప్పుల పేరుతోటి, పోలీస్ రిక్రూట్మెంట్లో విపరీతమైనటువంటి తప్పులు, మిగతా రిక్రూట్మెంట్లో పోలీస్ విపరీతమైనటువంటి తప్పులు, ఇన్ని తప్పులు జరిగినాయి.
ఉమ్. ఉమ్.
Because of ఒక పర్ఫెక్ట్, ఒక సంపూర్ణమైనటువంటి నాలెడ్జ్ కలిగినటువంటి వ్యక్తులు దాంట్లో లేకపోవడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంకో రెండో కోణం ఏంటంటే ఎంతసేపు ఉన్న డబ్బులు డబ్బులు అనేటటువంటి వాటి చుట్టూ తిరుగుతూ ఉండటం వల్ల ఈ రెండు అంశాలు ఉన్నటువంటి వ్యక్తులు అల్లక రావద్దు.
ఉమ్. ఉమ్.
ఆలో అట్లాంటి ఆలోచన ఉన్న వాళ్ళే రావద్దు.
ఉమ్.
సిన్సియర్గా త్యాగం చేసే గుణం ఉండాలి, సబ్జెక్ట్ ఉండాలి, మ్యాచ్యూరిటీ ఉండాలి, సాధక బాధకాలు తెలవాలి.
ఉమ్. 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 ఉమ్.
ఉట్టిగానే ఎవరు పడితే అడిగి వచ్చి పోస్టులు ఉంటే ఇబ్బంది కదా.
చాలా పోస్టులు ఉన్నప్పటికీ కూడా చా ఒకవేళ ఆ mahender reddy గారు తీసుకోవాలంటుంటే కాంగ్రెస్ గవర్నమెంట్ చాలా పోస్టులు ఉన్నాయి.
బొచ్చడని పోస్టులు నువ్వు ఎంపీని చేయమనండి, రాజ్యసభ సభ్యుని చేయమనండి.
ఆ, అంటే ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా? పొలిటికల్ ఇంట్రెస్ట్ కూడా ఉందా అంట?
పొలిటికల్ ఇంట్రెస్ట్ ఆయన ఆల్రెడీ బీఆర్ఎస్ పార్టీ నుంచి ఒక ఎంపీ క్యాండిడేట్ ఎంపీ క్యాండిడేట్ ఒకవేళ ముఖ్యమంత్రి గారు కాక ఈ ఆయనను పిలిచి ఈ చైర్మన్గా పెట్టకపోతే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎంపీ క్యాండిడేట్ ఆయన.
ఆ, ఆ. తాను ఆ, అవునా?
It's it's well known పాల స్కీమ్ అది.
ఎందుకు mahender reddy గారికి అంత గ్రిప్ ఎట్లా సంపాదించుకుంటున్నారు ప్రతి రాజకీయ పార్టీ దగ్గర?
అంటే వారు డిపార్ట్మెంట్లో పనిచేసారు, ప్రతి నాయకుడి బలహీనతలు తెలుసు, ప్రతి నాయకుడి మంచి చెడులు తెలుసు, ఎవరెవరు ఏమైనా తప్పులు చేసిరనేది తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ యాంగిల్లో వాటన్నిటిని పట్టుకొని హీఈస్ ఆల్సో బ్లాక్మెయిలింగ్.
ఉమ్. ఒక బ్లాక్ మెయిలర్ అంటారు మీరు mahender reddy గారిని.
అంటే ఇప్పుడు ఒక అవతల వ్యక్తికి ఉన్నటువంటి ఒక ఒక బలహీనతని సొమ్ము చేసుకోవడాన్ని తెలివి అనొచ్చు, ఒక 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 పద్ధతి ప్రకారంగా మేనేజ్మెంట్ చేస్తున్నా అనుకోవచ్చు,
ఆ. తెలివి అనొచ్చు. ఆ.
వాటిని అడ్డం పెట్టుకొని తనకు కావాల్సిన పని చేసుకొని.
లీగల్ లాంగ్వేజ్లో ఏమంటారు సార్ మీరు చెప్పండి?
లీగల్ లాంగ్వేజ్లో చాలా పదాలు ఉన్నాయి, ఆ పదాలతో ఆయన సంబోధించడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయం.
ఆ. ఓకే. అండ్ మీరు ఇచ్చినటువంటి కేసులో, పిటిషన్లో అంటే గవర్నర్ గారికి ఇచ్చిన దాంట్లో కావచ్చు, రేవంత్ రెడ్డి గారికి ఇవ్వాలనుకున్నారు, లక్ష కోట్లు అని చెప్పేసి పదం ఉంది. లక్ష కోట్లు నిజంగా సంపాదించిందా?
ఉందండి. నియర్లీ డీటెయిల్డ్గా ఎంక్వైరీ చేస్తే ఇంకంతకంటే ఎక్కువ వెళ్తాయి.
నియర్లీ లక్ష కోట్లు. ఆ. ఇక్కడ ఈ లక్ష కోట్లు ఏ విధంగా ఒకసారి కొంచెం అంటే చూసే వ్యూవర్స్ కన్నా అర్థమవుతుంది.
ఇప్పుడు ఒక్క ఒక్క గ్యాంగ్స్టర్ నయంకి సంబంధించినటువంటి ఆస్తుల ఆస్తుల ఆయన గొడవపెట్టినటువంటి ఆస్తులు, ఆయన ఎన్కౌంటర్ అయినటువంటి సందర్భంలో ఆయనకు సంబంధించినటువంటి ఆస్తులు దగ్గర దగ్గర ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల కోట్ల రూపాయలు డీజీపీ గారి చేతికి వచ్చినాయి.
ఉమ్. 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 ఇరవై నుంచి ముప్పై వేల కోట్లు.
ఓకే.
ఆయన ఆస్తులు పూణేలో, హైదరాబాద్ జంట నగరాలలో రకరకాల పేరుతోటి.
ఓకే. అంటే ఇప్పుడు అంటే అక్రమంగా సంపాదించిన నయీం ఆస్తులు ఈయనే తీసుకోవాలి, హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ పోతుందా, ఒక పోలీస్ ఆఫీసర్ ఆధ్వర్యంలోకి వెళ్తుందా?
గవర్నమెంట్కి ఇవ్వలేదండి, గవర్నమెంట్కి ఇవ్వలేదు.
గవర్నమెంట్కి ఇవ్వలేదు.
గవర్నమెంట్ లెక్కలు చెప్పింది, ఇట్లా గ్యాంగ్స్టర్ నయీం దగ్గర కొన్ని ఆస్తులు గుంజుకున్నాం, రికవరీ చేసినాం, వాళ్ళకి ఇచ్చిన వీళ్ళకి ఇచ్చినాం అని చెప్పారు.
ఓకే.
కానీ ఈ రాష్ట్రంలో గ్యాంగ్స్టర్ నయీంకి సంబంధించినటువంటి బాధితులకు ఎవరికి డబ్బులు లేదు, ఎవరికి ఆస్తులు లేదు.
ఓకే.
నామమాత్రంగా అన్నీ యాడ్ కాడికి సీజ్ చేసినామన్నారు.
ఓకే.
ఒక్క రూపాయి కూడా ఒక్క వ్యక్తికి రిటర్న్ ఇవ్వలే.
మరి ఎక్కడికి పోయినాయి అవన్నీ కూడా? అంటే ఇప్పుడు ఇప్పుడు ఫర్ సపోజ్ ఈ ఈయన ల్యాండ్ లేకపోతే ఆయన ల్యాండ్ కబ్జా పెట్టిండు, ఆయన బాధితుడే కదా, ఆయన బయటకు వచ్చి చెప్పిండు ఆ రోజు, మరి ఆయన ల్యాండ్ ఎడిగిపోయింది ఇప్పుడు
అదే రహస్యం. ఆయనకు సంబంధించినటువంటి బాధితులు కేవలం బయటకు వచ్చి చెప్పేది ఒక zero point only eight percent, eight ten percent అంతే, టెన్ పర్సెంట్ అనుకోరాదు.
zero point eight percent. ఓకే. ఓకే.
మిగతా వాళ్ళంతా బయటికి రాలే. కొంతమంది వచ్చినా ఎక్కడికక్కడ మేనేజ్ చేసారు, అవన్నీ బయటికి రాకుండా చేసారు. ఒక తెలుగు ఆస్తులన్నింటిని కూడా. ఒక్క విషయం చెప్తా, నయం ఎన్కౌంటర్ అయినటువంటి ప్రాంతంలో దగ్గర దగ్గర ఎనిమిది వాహనాలని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఎనిమిది వాహనాలు, ఒక్కొక్కటి మినిమం ముప్పై నుంచి యాభై లక్షల రూపాయల విలువ కలిగినటువంటి వాహనాలు అవి.
ఓకే. ఓకే.
ఎనిమిది నుంచి పది వాహనాలు ఉంటాయి. ఆ వాహనాలు ఎక్కడ సీజ్ చేసారు, ఏడ డిపాజిట్ చేసారు, ఏ కోర్టులు డిపాజిట్ చేశారు చెప్పండి. వాహనాల ఆచూకీనే లేదు.
అంటే వీళ్ళే వాడుకుర్రా వాహనాలు?
అది డిపార్ట్మెంట్ చెప్పాలి. నాకున్నటువంటి సమాచారాన్ని నేను కంప్లైంట్ పెట్టినా, ఆ వాహనాలు ఎక్కడున్నాయి, ఏ కేసులో డిపాజిట్ చేసారు, ఏ కేసులో వాటిని సీజ్ చేసిర్రు అనేది వాళ్ళు చెప్పాలి, డిపార్ట్మెంట్ చెప్పాలి.
ఓకే.
It's duty of the police department.
okay. Right. ఇప్పుడు నయీం సంబంధించినటువంటి అంశం చూస్తే ఇరవై మూడు నుంచి సమ్ ముప్పై వేల కోట్లు అనుకున్నాము. ముప్పై వేల కోట్లు అనుకున్నా కూడా మీరు చెప్పింది లక్ష కోట్లు సుమారు, అంటే డెబ్బై వేల కోట్ల తేడా వస్తుంది కదా. డెబ్బై వేల కోట్లు ఎట్లా?
ఇంకా మిగతా వేరు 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 కొనుక్కోలు భువనగిరి ఏరియాలో, గచ్చిబౌలి, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రాంతాలు, మలక్పేట, తర్వాత దిల్సుఖ్ నగర్లో కాంప్లెక్స్లు, కూకట్పల్లి ఏరియాలో ఉన్నటువంటి ఒక కాలనీలో ఫ్లాట్లు, అరవై ఫ్లాట్లు ఫ్లాట్లు ఓపెన్ ఫ్లాట్స్, అరవై ఓపెన్ ఫ్లాట్స్, ఇవన్నీ ఇంకా రకరకాల కొన్ని వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఉన్నాయండి,
పూర్తి ఆధారాలతోటే ఉన్నది.
ఉందండి.
అంటే మీ మీకు ఇన్ఫర్మేషన్ అంతా ఎవరు ఇచ్చారు? మీరే గ్యాదర్ చేసారా? మీకు ఎవరైనా ఇచ్చారా వాళ్ళు?
మేము గ్యాదర్ చేసినామండి.
ఎందుకు ఏమన్నా కక్ష ఉన్నదా మీకు mahender reddy పైన?
మాకేం కోపం అంటే, mahender reddy గారు అంటే మాకేం కోపం లేదు, వారికి మాకు వ్యక్తిగతం పంచాయతీలు లేవు. మాకేముంటుంది ఇప్పుడు mahender reddy గారి మీద నేను కేసులు వేయలేదండి. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి అవినీతి మీద నేను కంప్లైంట్లు వేసిన.
ఓకే.
ఈవెన్ చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి, హరీష్ రావు, రజిత్ కుమార్, హరిరామ్ అనేటటువంటి ఒక చీఫ్ ఇంజనీర్, మెగా ఇండస్ట్రీ మీద, ఒక మెగా కంపెనీల వాళ్ళ మీద అందరి మీద కంప్లైంట్ పెట్టినాం. మాకు ఇదే కాదు, ఈ రాష్ట్రంలో సివిల్ సప్లై పేరుతోటి విపరీతమైనటువంటి మోసాలు జరిగినాయి.
ఓకే.
మిల్లర్లు, సివిల్ సప్లై అధికారులు కలిసి వేల కోట్ల రూపాయలు, సుమారు ఒక ఎనభై వేల కోట్ల రూపాయలు తిన్నారు. దాన్ని బయటికి తీయమని కంప్లైంట్లు వేసినాం ఏసీబీ వాళ్ళకి. తర్వాత ఏపీ తెలంగాణ ట్రాన్స్కోలో కూడా విపరీతమైనటువంటి మోసాలు జరిగినాయి. విద్యుత్ బిల్లుల పేరుతోటి దాడులు జరిగినాయి. విపరీతమైనటువంటి మిస్అప్ ఆపరేషన్ జరిగింది. దాని మీద కూడా తీయమని వేసినాం. తర్వాత ఈ రాష్ట్రంలో ఓ నూట రెండు వేల నూట నలభై ఏడు మంది గర్ల్స్ మిస్ అయ్యారు. ఎక్కడుందో తెలియదు. వ్యభిచార కేంద్రాల్లో ఉండరా, లేకపోతే ప్రాస్టిట్యూషన్ అదే వాళ్ళ కిడ్నీలు అమ్ముకొని చంపిర్రా, లేకపోతే ఇతర దేశాలకు చంపి పంపిర్రా, ఏం తెలియదు. వాటన్నింటి మీద మేము పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్లు వేసినాం. కేసులు పోలీసులకు సంబంధించినటువంటి అనేక విషయాల మీద వేసినాం. పోలీసు లాకప్ డెత్లు, గచ్చిబౌలిలో లాకప్ డెత్ జరిగింది, చింతపల్లిలో ఒకటి జరిగింది, నకరకల్లో ఒకటి జరిగింది, తర్వాత వరంగల్లో ఒకటి జరిగింది. ఎక్కడ పోలీసుల వల్ల జనం ఇబ్బంది పడ్డా, దాడులు జరిగినా, లాకప్ డెత్లు జరిగినా కేసులు వేస్తుంటాం. ఇంటర్మీడియట్ బోర్డు విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడ్డారు, దాని మీద కేసులు వేసినాం. ఇంటర్మీడియట్ పేపర్ లీకేజ్ అయింది, దాని మీద కేసులు వేసినాం. యాక్షన్ తీసుకున్నాం.
అంటే ఎక్కడ అన్యాయం జరుగుతుంది, ఎక్కడ దోపిడీ జరుగుతుంది, ఎక్కడ అర్థమవుతుందో మీరు చేస్తారు.
ఎక్కడ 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 అన్యాయం జరుగుతుంది అనేది ఒక ఒక న్యాయవాదిగా ఏ ప్రభుత్వం ఏ ప్రభుత్వ అధికారైనా, ఏ ప్రజాప్రతినిధి అయినా ప్రజల కోసం పనిచేయాలి, ప్రజలను కాపాడాలి. ప్రజలను ముంచుతుండ్రు, తింటుండ్రు. కాబట్టి ఏంటంటే మనకు ఐడెంటిఫై అయినటువంటి అనేక రకాల విషయాలు కొన్ని వందల కంప్లైంట్లు పెట్టినాం. యాంటీ కరప్షన్ బ్యూరో అనేటటువంటి ఒక సంస్థకి వందల కంప్లైంట్లు పెట్టినాం. వీరి మీదనే కాదు, మేము మాకు ఒక సమాచారం తెలిసింది, ఇట్లా అక్రమ ఆస్తులు ఉన్నాయి డీజీపీ గారి పేరు మీద, వారి కుటుంబ సభ్యుల పేరు మీద, వారి బినామీల పేరు మీద అనేది ఉంది.
ఓకే,
ఒక ఒక మేము ఒక కం I enlightened one complaint complaint చేసినాం.
ఓకే,
గవర్నమెంట్ ఎంక్వైరీ చేయమన్నాం, ముఖ్యమంత్రి గారితో రిక్వెస్ట్ చేసినాం.
చేస్తారా? వాళ్ళే తీసుకొచ్చి వాళ్ళే చైర్మన్గా పెట్టుకున్నారు కదా, ముఖ్యమంత్రి గారు ఎట్లా చేస్తారు?
చేయొచ్చండి, నిష్పక్షపాతంగా ఉండాలని గవర్నమెంట్ అనుకుంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారే ఆ వారికి ఫస్ట్ కంప్లైంట్ పెట్టిన, వారిని రిక్వెస్ట్ చేసిన, సార్ ఎంక్వైరీ చేయండి. ఒకళ్ళు
మీ సీనియర్ అడ్వకేట్ చెప్పండి, అట్లా సాధ్యపడుతుందా? వాళ్ళు చేస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యం, హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చండి, చేయొచ్చండి.
రేవంత్ రెడ్డి గారు చేస్తారా అని అనుకుంటున్నారు మీరు?
చేయడా చేస్తారా చేయరా అని చేయొచ్చండి.
చేయొచ్చు, బట్ చేస్తారు అని మీరు అనుకుంటున్నారు అంటున్నాను
చేస్తానికి గవర్నమెంట్
సార్. చేస్తారు, చేయొచ్చు, క్లియర్. కానీ ఆయన చేస్తాడా చేయడా చెప్పండి.
చేస్తూ చేయబోతుర్రు అంటున్నా, చేయబోతుర్రు.
చేయబోతున్నారు.
అన్నీ పోలీస్ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్, తర్వాత అన్ని యంత్రాంగాలు ఈ పనిలో ఉన్నారు. కావాల్సినటువంటి సమాచారాన్ని తెప్పించుకుంటారు. బేసింగ్ ఆన్ ఒకవేళ తప్పు అని తేలినప్పుడు, ఇప్పుడు పోయిన టీఎస్పీఎస్సీ చైర్మన్ కొన్ని అక్రమాలకు పాల్పడ్డారు, తప్పు అయింది అన్నారు. ఆయనకు సంబంధించినటువంటి అంత ఇంటెలిజెన్స్ రిపోర్ట్ చేసిర్రు, పిలిపించిండ్రు, మర్యాదగా రిజైన్ చేయమన్నారు, చేసిపోయిండ్రు. అదేం పెద్ద సమస్య కాదు కదా. ఇప్పుడు తెలంగాణ సమాజం ఒక మంచి వ్యక్తిని, ఏ ఆరోపణలు లేనటువంటి వ్యక్తిని, ఒక పునీతుణ్ణి, ఒక మంచి సబ్జెక్ట్ ఉన్నటువంటి వ్యక్తుల్ని చైర్మన్గా పెట్టమనేది కోరుకుంటుంది.
ఓకే, కానీ ఆరోపణ లేని వ్యక్తి ఆరోపణ లేని మానవుడు ఉన్నాడంటారా మేడం?
అదే నేను చెప్పిన ఆరోపణలు అంటే ఉంటాయండి. ఆరోపణలు చిన్న ఆరోపణలు ఉండొచ్చు, పెద్ద ఆరోపణలు ఉండొచ్చు.
పెద్ద ఆరోపణలు ఉండొచ్చు.
మామూలు ఆరోపణలు పదివేల కోట్లు తినడు, ఐదు వేల కోట్లు తినడు అనేటువంటి ఆరోపణ వేరు. కానీ వేల కోట్ల రూపాయలు తినడం అనేటువంటి ఆరోపణ వేరు.
పదివేలే ఐదు వేలే పెద్ద అమౌంట్, మళ్ళీ వేల కోట్లు అంటే
ఇంకా పై పైన ఎనభై తొంభై లక్ష
ఏం అంటే మీరు ఇందాక డాక్యుమెంట్ చూపిస్తున్నారు కదా, ఏమున్నాయి దాంట్లో? ఏం సమాచారం?
ఉందండి. dgp mahender reddy గారి పేరు మీద ఆయన సంతకాలతోటి ఉన్నటువంటి ఒక G P A document number one twenty by B K four by two thousand four అనేటువంటి ఒక డాక్యుమెంట్ ఉంది. జీపీఏ అగ్రిమెంట్.
ఓకే, ఎన్ని ఎకరాలు?
ఇది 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 పదకొండు ఎకరాల ముప్పై మూడు గుంటలకు సంబంధించింది. ఇది ఇది Soundarya cine actor Soundarya brother పేరు ఉన్నటువంటి ల్యాండ్ ఇది.
ఇక్కడ ఏ మండలం, ఏ డిస్టిక్ వస్తుంది? ఓకే,
dgp mahender reddy గారిది సంతకం. ఈ డాక్యుమెంట్ వారిదే.
అంటే హీరోయిన్ సౌందర్యకు సంబంధించిన ల్యాండ్ కూడా mahender reddy గారు కబ్జా చేసిర్రా ఏమన్నట్టు?
అంతే. నయీంను ఉపయోగించుకొని నయీంను ఉపయోగించుకొని ఒక వ్యక్తి పేరు మీద, సౌందర్య తమ్ముని పేరు మీద పోయినటువంటి భూమిని ఆటోమేటిక్గా యూనిలాటరల్ క్యాన్సిల్ చేసి చేయించారు. నేను మీకు ఒక ఆస్తి అమ్మినా, ఈ బిల్డింగ్ అమ్మినా, మీ పేరు మీద రీసెంట్ చేసినాక మీకు తెలియకుండా నేను ఎట్లా రద్దు చేసుకుంటాను?
చేసుకోలేదు.
నేను మీకు తెలియకుండా నేను పోయి రద్దు చేసుకున్నా, మళ్ళా ఎక్స్ అనే టైంకి అమ్మినా. జరిగింది కూడా అదే.
అంటే నయీంకి mahender reddy గారికి సంబంధాలు ఉండేనా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది, లక్ష పర్సెంట్ ఉంది.
ఇప్పుడు నయీంను చంపింది ఎవరు? నయీం ఎన్కౌంటర్ చేసింది ఎవరు? ఏ డీజీపీ ఉన్నప్పుడు చేసారు?
అది అది ఇంకొక అంశం. అదిగా ఏదైనా ఒక తీవ్రమైనటువంటి స్థాయికి పోయినప్పుడు శత్రువునైనా మిత్రునైనా మట్టు పెట్టాలి అనేటువంటిది కూడా కొంతమందికి ఉంటుంది. అట్లా
ఇప్పుడు mahender reddy గారికి ఏం జరిగితే ఇప్పుడు తెలంగాణ సమాజానికి న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
నేను నేను ముఖ్యమంత్రి గారిని కోరేది ఏంటంటే డీటెయిల్డ్గా మేము పెట్టినటువంటి కంప్లైంట్ల మీద డీటెయిల్డ్గా విచారణ చేయించండి. ఆధారాలతో సహా నేను కంప్లైంట్లు పెట్టినా, పాస్ పుస్తకాలు, సేల్ డీళ్ళు, డాక్యుమెంట్లు, తర్వాత ఈసీలు, పహనీలతో సహా మేము ఒక కంప్లైంట్ పెట్టినాం. దాని మీద ఒక కమిటీని వేసి విచారణ చేయమని కోరుతున్నాం.
ఓకే,
విచారణలో ఆయన ఇవన్నీ కూడా ఉన్నాయని తేలితే తప్పించండి, లేకపోతే కొనసాగించండి,
అంటే ఇప్పుడు టీఎస్పీఎస్సీ నుంచి తప్పియమంటున్నారు మీరైతే.
అంతే కదా.
అంటే గత ప్రభుత్వం ఉన్నప్పుడు mahender reddy గారు ఇదే డీజీపీగా వ్యవహరించినటువంటి అంశం అయితే చూసినాం కదా. అప్పుడు ఈ విద్యార్థులే చచ్చిపోయారు కదా, అంటే ప్రవళిక కావచ్చు, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయారు. చనిపోయినప్పుడు కూడా ఆమెకు సంబంధించినటువంటి అంశాలన్నీ గమనిస్తే కూడా ఆమె అసలు గ్రూపు ఎగ్జామ్స్కు ప్రిపేర్ కాలేదు, అప్లై చేసుకోలేదు అని అన్నారు.
ప్రిపేర్ కాలేదు, చేయలేదు అనేది అంత తప్పుడు ఆరోపణలు చేసి.
మరి అటువంటి స్టూడెంట్స్కి అన్యాయం జరిగింది ఆ రోజు. ఇప్పుడు అటువంటి స్టూడెంట్స్ పైనే చైర్మన్ బాధ్యతలు వ్యవహరిస్తున్నారు కదా, ఏం జరగబోతా ఉంది తెలంగాణ రాష్ట్రంలో?
ఇప్పుడు ఒక న్యాయవాదిగా కంప్లైంట్లు ఇచ్చినాం, విచారణ చేస్తుండ్రు. విచారణ దాన్ని బట్టి వాళ్ళ యొక్క యాక్షన్ ఉంటుంది అనుకుంటున్నాను.
అంటే మొత్తం ఈ విచారణ మీదనే డిపెండ్ అయి ఉంటుంది అని అంటారు. అంటే ఈ కేసు మీరు పెట్టినటువంటి ఆ ఆరోపణలా లేకపోతే కేసా పీలా ఎక్కడ ఎక్కడ దాకా దారి తీస్తుండొచ్చు అని అనుకుంటున్నారు మీరు? మీకు మీ పైన కాన్ఫిడెన్స్ ఉందా?
Hundred percent.
Okay. అంటే ఏ
ప్రభుత్వం ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది, ఎంక్వైరీ చేయిస్తుంది, కావాల్సిన న్యాయం ప్రతి తెలంగాణ ప్రజలకు చేస్తుంది అనేది నమ్మకం ఉంది.
ఓకే, పర్టికులర్గా మీరు చూసుకుంటే ఇప్పుడు సౌందర్యకు సంబంధించినటువంటి ఆస్తుల వివరాలు జప్తు చేసిరు అన్నటువంటి డాక్యుమెంట్ ఒకటి చూపించారు. అది దాదాపు కాల్కులేట్ చేసుకున్నా కూడా ఒక వంద కోట్లు అనుకున్నా కూడా మీరు చెప్పిన లెక్కలు ఎక్కువ ఉన్నాయి కదా, ఇంకా డాక్యుమెంట్స్ ఉన్నాయా?
ఇంకా ఎక్కువనే ఉందండి.
బయట పెడితే రెవెల్ అవుతుందని పెట్టట్లేదు.
భువనగిరి ఉన్నాయండి ఉన్నాయండి ఉన్నాయండి. భువనగిరి ఏరియాలలో కొన్ని వందల ఎకరాలు, చేవెళ్ల ఏరియాలో కొన్ని వందల ఎకరాలు, తర్వాత ఉన్నాయి ఆ డాక్యుమెంట్లతో సహా నెంబర్లతో సహా ఉన్నాయి. చేవెళ్ళ వట్టినాగులపల్లిలో పదకొండు ఎకరాల ముప్పై మూడు గుంటలు, తర్వాత హైదర్ నగర్ కేపీహెచ్బీ కాల్పల్లి కాలనీలో దుర్గామాత సొసైటీ ఐడిపిఎల్ అనేటువంటి సొసైటీలో సర్వే నెంబర్ నూట అరవై మూడులో అరవై ఓపెన్ ప్లాట్లు ఉన్నాయి.
ఓకే. ఓకే.
సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ కరోడ్స్ ఎసెట్ అది. తర్వాత ఈ అబ్దుల్లాపూర్ మెట్ పరిధిలో ఆరు వందల ఎకరాలకు సంబంధించినటువంటి భూమి ఒకటి ఉంది. తర్వాత ఇంకా సిసిఎస్ బిల్డింగ్ రెనోవేషన్ పేరుతోటి పదహారు కోట్ల రూపాయలు డ్రా చేశారు.
ఓకే.
కానీ దాన్ని పెట్టింది కేవలం ఎనిమిది కోట్లు మాత్రమే. ఎనిమిది కోట్లు, మిగతా ఎనిమిది కోట్లకు దొంగ బిల్లు తయారు చేస్తా అంటే ఇప్పుడున్నటువంటి సిపి గారు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోతే వారిని సెలవులు పంపించి ఇంకొక అన్న తనకు అనుకూలమైనటువంటి ఒక సిపిని పిలిపించుకొని వారి ద్వారా వీటిని బిల్స్ ప్రిపేర్ చేసి పెట్టిండ్రు.
ఓకే.
ఈ రాష్ట్రంలో తెలంగాణ సిసిఎస్ అన్ని పన్ని పోలీసులలో సీసీ కెమెరాల పేరుతోటి కొన్ని వందల కోట్ల రూపాయలు, స్కిల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టుల పేరుతోటి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కొన్ని వందల కోట్లు, వేల కోట్ల రూపాయల ఆస్తులు అన్నీ అన్నీ ఉన్నాయి.
ఓకే.
వారు కర్నూలు ఎస్పీగా పనిచేస్తున్నప్పుడు వారి మీద ఒక ఏసీపీ వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. ఈ వివిధ రకాల కేసులల్లో ఉన్నటువంటి వాహనాలను సీజ్ చేస్తారు. సీ వాహనాలను అమ్మేసారు. అమ్మేస్తే ఇట్లా ఎట్లా మిస్యూటిలైజ్ చేస్తారు క్రైమ్ ప్రాపర్టీని అని మన మీద వాళ్ళ మీద ఒకటి ఏసీపీ వాళ్ళు కేసులు రిజిస్టర్ చేశారు. ఒక ఐలాష్ అనేటటువంటి ఒక ఏసీపీ ఆఫీసర్ దీన్ని మొత్తం ఎంక్వైరీ చేశారు. అది బయటికి రాకుండా చేశారు. తర్వాత ఒక సుమారు ఒక నూట ఆరు ఆరు నూట ఆరు ఎకరాలు అంటే one nought six acres of agriculture land చేవెళ్ళలో చేవెళ్ళలో ఉన్నది. చేవెళ్ళలో కొనుక్కున్నారు వాళ్ళ బ్రదర్ కొడుకుల పేర్ల మీద.
ఓకే.
తర్వాత ఒక ఐదు ఐదు వేల కోట్ల రూపాయల విలువ కలిగినటువంటి ఆస్తి డెబ్బై నాలుగు ఎకరాలు, సర్వే నెంబర్ పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, దామరగిద్ద విలేజ్ ఆఫ్ చేవెళ్ళ మండలం, అక్కడ కూడా కొన్నారు.
అక్కడ కూడా కొన్నారు. తర్వాత ఇబ్రహీంపల్లి విలేజ్లో సుమారు సర్వే నెంబర్ డెబ్బైలో వంద ఎకరాల భూమి ఒక కెమికల్ ఫ్యాక్టరీని పెట్టారు. కెమికల్ limited factory ఉంది ఒకటి.
Okay okay okay
తర్వాత ఒక రెండు వందల యాభై ఎకరాల భూమి నంచి నంచీరియా నంచారియా నాంచీరియా అనేటువంటి ఒక విలేజ్ చేవెళ్ల మండలంలో కొన్నారు దాన్ని ఇక్కడ. తర్వాత గ్యాంగ్స్టర్ తోటి కలిసి కొన్ని వందల వేల ఎకరాలు సమీకరించుకున్నారు అట్లా.
okay. ఇప్పుడు నయీం తోటి సంబంధాలు ఉంటే నయీంను ఎన్కౌంటర్ చేయాల్సిన సిచ్యువేషన్ ఎందుకు వస్తుండే? ఇంకా నయీం బతుకుంటే ఇంకా ఎక్కువ అమౌంట్ ఇస్తుండే కదా.
అంటే అప్పుడు నయీము అనేటటువంటి ఒక వ్యక్తి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలకు తలనొప్పిగా మారింది. దాంతో ఏంటంటే ప్రభుత్వం తీసుకొచ్చిన ఒత్తిడి మేరకు అది జరిగింది.
ప్రభుత్వం తీసుకొచ్చిన పోలీసులైనా తీసుకొచ్చేవారు అంతే.
అది డీజీపీ గారి ఆధ్వర్యంలో జరగలేదు. దానికి ఒక సపరేట్ టీము, సపరేట్ ప్రోగ్రామ్ చేసారు. ఈవెన్ వారికి తెలియకుండానే ఆ ప్రోగ్రాం జరిగింది.
నయీం చనిపోయినప్పుడు mahender reddy గారు బాధపడి ఉండొచ్చు అనుకుంటున్నారు మీరు?
అయిండొచ్చు.
మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఒక ఒక గౌరవనీయమైనటువంటి ఒక స్థానంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద కొన్ని వేల కోట్ల రూపాయలు తినడు అనేటువంటిది, అక్రమంగా ఆస్తులు ఉన్నాయనేది మా మా నోటీసులకు వచ్చింది.
ఓకే.
సమాచారం తీసుకున్నాం, కంప్లైంట్ పెట్టినాం, ఒక కంప్లైంట్ని ఎన్లైట్ చేసినాం. దాని మీద ప్రభుత్వాన్ని, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారిని ఎంక్వైరీ చేయించమని అడుగుతున్నాం.
Okay.
డీటెయిల్డ్ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి. వచ్చిన తర్వాత యాక్షన్ తీసుకుంటున్నాం.
Thank you thank you so much అండి. మొత్తానికి భాస్కర్ గారు చెప్తున్నటువంటి అంశాలన్నీ గమనిస్తే పారదర్శక పాలన అనేది అందించాలనుకుంటే ఖచ్చితంగా mahender reddy గారి mahender reddy గారి పైన ఖచ్చితంగా వీరు ఇచ్చినటువంటి కేసుకు సంబంధించినటువంటి వివరాలన్నింటినీ కూడా సమగ్ర విచారణ జరిపితే దానికి సంబంధించి సరైన న్యాయం జరపాలని చెప్పేసి మరి భాస్కర్ గారు కోరుతా ఉన్నారు. Thank you sir, thank you so much.